చెప్పిన మంత్రంతో, అంటే వేదంలో కానీ శాస్త్రంలో కానీ వాళ్ళకి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఒకరిని పిలవాలంటే మీ పేరు పెట్టి పిలవాలంటే మిమ్మల్ని మీ పేరేందో తెలుసుకొని మిమ్మల్ని పిలవాలి, అప్పుడు మీరు వస్తారు.
పిలుస్తాం.
100 మందిలో ఉన్నా సరే మీరు వస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను గోపీకృష్ణ అనుకోండి, వేల మందిలో గోపీకృష్ణ గారు రండి అనగా నేను వచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఒక నామం పేరు ఉంటుంది పిలవడానికి ఒకటి. అట్లే ఈ భగవంతుడికి కూడా ఏ హోమం చేస్తున్నామో, ఏ yagam చేస్తున్నామో, చేస్తున్న సందర్భంలో ఏ మంత్రంతో హోమం చేయాలి అనేది శాస్త్రం చెప్తోంది.
హుహు.
దీనిలో దేవతల్లో చండీ అమ్మవారు ఉంటుంది, విష్ణువు ఉంటాడు, రుద్రుడు ఉంటాడు, గణపతి ఉంటారు, అందరూ ఉంటారు.
హ్మ్.
కానీ వాళ్ళకి సంబంధించిన ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, ఆ ప్రోటోకాల్ ద్వారా మాత్రమే పిలిస్తేనే వాళ్ళు వస్తారు.
హుహు.
అది ఏంటి అంటే మంత్రము.
హుహు.
మంత్రం చెబుతూ ఆ దేవతలకు ఏదైతే ద్రవ్యం ఇవ్వాలో, కొందరికి పరమాన్నం ఇస్తాం, కొందరికి నెయ్యి ఇస్తాం, కొందరికి సమిధలు అంటాం, సమిధలు ఇస్తూ ఉంటాం.
హుహు.
అంటే ఆయా దేవతలకి ఏవేవి శాస్త్రం చెప్పిందో ఆ శాస్త్రం ప్రకారంగా ఇచ్చేటువంటి ద్రవ్యాన్నే ఈ yagam హోమము అని అంటారు. దానికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి.
హుహు.
ఏదో ఊరికే ఎదురుగా హోమకుండం పెట్టుకొని వేస్తే వెళ్ళిపోతుందా?
హుహు.
పోదు. ఎంత లెటర్ రాసినా టు అడ్రస్ అనేది ఒకటి ఉండాలి కదా. టు అడ్రస్ ఉంటేనే పలానా వ్యక్తికి అనేది అక్కడికి వెళ్తుంది. ఈ టు అడ్రస్ అని చెప్పేదే మంత్రం.
హుహు.
స్వాహ స్వాహ అంటూ ఉంటారు. ఈ స్వాహాని వేసేది ఇప్పుడు ఇంద్రాయ స్వాహ అంటారు, లేకపోతే గణపతయే స్వాహ అంటారు. అంటే వారి కొరకు నేను ఈ ఆహుతి ఇస్తున్నాను అని టు అడ్రస్ రాసి ఈ ద్రవ్యాన్ని ఆ హోమకుండంలో వేయడం. అలా
అంటే గురువుగారు, అంటే ఇది దేవతలకి వెళ్లుతుంది అని చెప్పడానికి ఏమైనా ఉన్నాయా? అంటే ప్రకృతితో సంబంధంగా ఎలా అంటే ఏ విధంగా వారికి చేరుతుంది?
ఖచ్చితంగా ఉదాహరణకి ఇప్పుడు మనం హోమకుండంలో అగ్ని వెలిగించాం మంత్రపూతకంగా.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రాలు పండితులు వారు చెప్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటాం.
హ్మ్.
చేస్తున్న సందర్భంలో ఆయా దేవతలకు అవి వెళ్తుంది అని చెప్తారు.
హ్మ్.
దీనిలో ఒక చక్కనైన ఉదాహరణ శాస్త్రంలో చెప్తారు.
హ్మ్.
ఇవాళ నేను ఇక్కడ హోమకుండంలో వేశానండి, ఇది ఇక్కడే కాలిపోయింది, ఇక్కడే ఉండిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవతలకి ఎట్లా అందాలి, ఎట్లా పోవాలి అది అంటే పోతుంది అని మన శాస్త్రం చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నమ్మకం ఉంది, ఇది ఆయా వాళ్ళకి ఆ రూపంలో అక్కడికి వెళ్ళిపోతుంది అని. ఉదాహరణ దీనికి ఒక చక్కని మాట చెప్పారు.
హ్మ్.
ఏంటంటే మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా పరదేశంలో ఉన్నారనుకోండి, అబ్రాడ్లో ఉన్నారు మన వాళ్ళు ఎవరో ఒకరు, అక్కడి నుంచి ఫోన్ చేసి నాకు డబ్బులు పంపించండి అని అడిగారు.
హ్మ్. హ్మ్.
పంపించడం మనం ఏం చేస్తాం, బ్యాంక్కి వెళ్తాం, ఏదో కొంత డబ్బుని 10 రూపాయలు 20 రూపాయలు ఎంతో కొంత వాళ్ళ అడ్రస్ తెలుసుకొని వాళ్ళకి వాళ్ళ అకౌంట్ నెంబర్ అంతా రాసి దానిలో నా క్యాషియర్కి డిపాజిట్ చేస్తాం మనం డబ్బులని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, కాసేపటికి అక్కడి నుంచి ఫోన్ వచ్చి మెసేజ్ వచ్చి నాకు డబ్బులు అందాయి అని చెప్తారు.
హ్మ్.
మరి నేను ఇచ్చింది ఇక్కడ క్యాషియర్ కదా, మా వాడికి ఇట్లా వెళ్ళాయి డబ్బులు
హ్మ్.
అంటే కుదరదు కదా. ఇక్కడ క్యాషియర్కి ఇచ్చినా అక్కడే డబ్బులు వెళ్ళిపోయాయి మొదటిగా, ఇక్కడ యజ్ఞకుండంలో వేసినా అక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఇదొక ఉదాహరణ చూసుకుందాం. రెండొక ఉదాహరణ, ఇక్కడ ఇచ్చిన పరమాన్నం కానీ సమిధలు కానీ నెయ్యి కానీ ఆ హోమంలో వేస్తున్నాం.
హ్మ్.
వేస్తున్నటువంటి ద్రవ్యం ఈ పరమాన్నం భగవంతుడు స్వీకరిస్తాడా?
హ్మ్.
ఈ నెయ్యిని భగవంతుడు స్వీకరిస్తాడా? ఈ సమిధల్ని భగవంతుడు తింటాడా?
అంటే మళ్ళీ ఇంకా అదే ఉదాహరణని మళ్ళీ తీసుకుందాం. ఈ క్యాషియర్కి డబ్బులు ఇచ్చామమ్మా, అప్పుడు వాళ్ళు యూఎస్లో ఉన్నారనుకోండి, ఇక్కడ రూపీలో మనం వేస్తాం, అక్కడ డాలర్ రూపాల్లో కన్వర్ట్ అవుతుంది. అదే నేను రూపీలో వేసాను, మా వాడికి రూపీ వెళ్ళాలి అంటే ఒప్పుకుంటుందా ఎవరైనా? ఎవరూ ఒప్పుకోరు. అంటే సందర్భాన్ని బట్టి ఆయా దేవతలకి ఏ ద్రవ్యాన్ని అయితే ఇవ్వాలో ఆ ద్రవ్యాన్ని ఇస్తే వాళ్ళకి ఏది కావాలో ఆ రూపంలో అది కన్వర్ట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు ఈ ఉదాహరణ ద్వారా మనం తొందరగా తెలుసుకోవచ్చు. ఈ ఉదాహరణ తప్పు అన్నామే అనుకోండి, అప్పుడు మనం ఏం చేయలేము. అదే మందబుద్ధి వాడరా, వీడికి బుద్ధి లేదు, వీడు ఇట్లా మాట్లాడుతున్నా. అప్పుడు నేను క్యాషియర్ దగ్గరికి వెళ్ళి నా డబ్బులు నాకే ఇచ్చేసి మా వాడికి పంపించాలి అంటే వెళ్ళిపోయారా, నువ్వు ఫోన్ చేసాడు కావాలంటే అని అంటారు కదా. అట్లా మనం ద్రవ్యంలో వేసినటువంటి యజ్ఞకుండం అనేది ఒక పోస్ట్ బాక్స్ అంటాం మేము. ఉదాహరణకి మీకు ఒక లెటర్ రాయాలి, మన బంధువులకు ఒక లెటర్ రాయాలి. లెటర్ అంతా రాసి ఈ వ్యక్తి పలానా వ్యక్తికి అని తీసుకెళ్ళి పోస్ట్ బాక్స్లో వేస్తాం. ఆ పలానా వ్యక్తికి అందుతుంది అది. ఆ పోస్ట్ బాక్స్ అనేది యజ్ఞకుండం. యజ్ఞకుండం వేసుకుంటాం కదా, ఆ యజ్ఞకుండం అనేది పోస్ట్ బాక్స్. అందులో వేసినటువంటి ద్రవ్యం టూ అడ్రస్ మీరు ఎవరికి చెప్తారో వాళ్ళకి ఆ ద్రవ్యం వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఎలా కావాలో అలా వెళ్తుంది. ఇది ఉదాహరణకి బ్యాంక్ ఉదాహరణ చెప్పుకున్నాం కదా, అట్లానే మనం చేసేటువంటి యజ్ఞ యాగాదులు కూడా ఆయా దేవతలకి వెళ్ళి దేవతలు సంతృప్తి పడి మనకేం కావాలో వాళ్ళు మనకి ఇస్తారు. ఇది మన శాస్త్రం చెప్తున్న విషయం. దీంట్లో కూడా మీ యజ్ఞంలో వేసింది భగవంతుడు స్వీకరించాడని మనకి ఎలా తెలియాలి అనే దానికి కూడా చెప్తారు శాస్త్రం కూడా. ఇప్పుడు ఒక మాట చెప్తారు ఇక్కడ, ఆదిత్యా జాయతే వర్షం వృష్టేరన్నం తతః ప్రజా అని అంటారు. ఇప్పుడు యజ్ఞం ద్వారా హోమం చేయడం ద్వారా మనకి ఏమొస్తుంది అని అంటే యజ్ఞం నుంచి ఒక ధూమం అనేది వస్తుంది, దాన్ని పొగ అంటాం, ధూమం అంటాం.
వస్తుంది పొగ.
ఆ హోమ ధూమం ఏమవుతుంది, ఒక మేఘంలాగా మారుతుంది. మొదలుగా ఈ పొగ వెళ్ళి ఆ మేఘం ద్వారా మారి సకాలంలో వర్షాలు పడతాయి. ఇచ్చినటువంటి ద్రవ్యం ఆదిత్యునికి చేరి ఆదిత్యం ద్వారా మేఘానికి వచ్చి మేఘం ద్వారా వర్షం రూపంలో మనకి కురిపిస్తాడు అని. ఆ వర్షం ఏమవుతుంది, ప్రతిదానికి నీరే కదా ప్రధానం, నీరు లేకపోతే ఏమీ చేయలేరు. దానికి వృష్టేరన్నం తతః ప్రజాః, ఆ వృష్టి ద్వారా అన్నం వచ్చి, అన్నం ద్వారా సంపత్తు వచ్చి, అన్నం ద్వారా ప్రజలు వచ్చి, ఆ అన్నం ద్వారా ఆ నీటి ద్వారానే లోకం బాగుంటుంది. దీనికి అంతా కూడా ఇక్కడ వేసినటువంటి ద్రవ్యం ఆ భగవంతుని చేరి భగవంతుడు మేఘం ద్వారా వర్షాన్ని కురిపిస్తారు. ఇప్పుడు అగ్ని మథనం చేస్తే వర్షాలు పడతాయంటారు. అగ్ని మథనం అంటే మీరు వినుంటారు. ఒక యజ్ఞం చేయాలంటే మొదలుగా రెండు కర్రలని మధిస్తారు. మధిస్తే దానిలోంచి అగ్ని పుడుతుంది. ఆ పుట్టినటువంటి అగ్ని ద్వారా మాత్రమే yagam చేస్తారు.
ఏదో మనం పుల్ల వెలిగించి అక్కడ వేసి చేయరు.
వెలిగించరు.
పెద్ద యజ్ఞయాగాదులు ఎప్పుడు చేసినా కూడా అగ్నిని మధిస్తారు. మధించినటువంటి వచ్చిన ద్రవ్యంతోనే, ఆ అగ్నితోనే యజ్ఞయాగాదులు చేస్తారు. అందుకని శాస్త్రం ఒక మాట చెప్తుంది, మేఘమర్దనం చేస్తే వర్షాలు పడతాయో లేదో భగవంతుని తెలుసు, కానీ అగ్నిమర్దనం చేస్తే మాత్రం ఖచ్చితంగా వర్షాలు పడతాయని. మనం కొన్ని సందర్భాల్లో మేఘమర్దనం అని చూసాము.
చూసా.
అది ఎంతవరకు సక్సెస్ అయ్యి ఎంతవరకు ఫెయిల్యూర్ అని వాళ్ళ వాళ్ళ సంబంధించింది. కానీ అగ్నిమర్దనం చేస్తే మాత్రం, అంటే యజ్ఞయాగాదులు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. అలా ఆచరిస్తే ఏమవుతుంది అని అంటే మన ప్రాంతం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. పెరిగిపోయి సకాలంలో వర్షాలు పడతాయి. ఇప్పుడు పొల్యూషన్ చూస్తుంటాం, మన వాహనాల ద్వారా వచ్చే ఆ పొగ ద్వారా వర్షాలు పడతాయంటే పడవు. అది ఏంది బ్యాడ్ అంటాం, అది చెడు రకమైన ఒక ఆ పొగ వెళ్ళినా అది మేఘం అనేది వర్షించే మేఘం కాదు. అది అన్ని మేఘాలు వర్షించవు, కొన్ని మేఘాలు మాత్రమే వర్షిస్తాయి. ఆ కొన్ని మేఘాలు వర్షించడానికి ఏం కావాలి అని అంటే వాడికి సంపూర్ణమైన ఆక్సిజన్ కావాలి. మన సైన్స్ కూడా చెప్తుంది అన్నమాట. ఆ ఆక్సిజన్ ఉత్పత్తి అయ్యేది ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది అంటే యజ్ఞం ద్వారా అవుతుంది అని అంటారు. పొలాన్ని నుంచి ఒక పెద్ద శాస్త్రవేత్త దీనిపైన కొంచెం రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసి ఈ యజ్ఞం ద్వారానే ఈ yagam ద్వారానే వర్షాలు పడుతూ ఉన్నాయి, అసలు ఇది అవుతుందా, ఇది కరెక్టేనా, ప్రతిదానికి వాళ్ళకి సైంటిఫిక్ రీజన్ కావాలి కదా, మనలాగా ఒప్పుకోరు కదా.
కావాలి. బ్లైండ్‌గా ఒప్పుకోరు.
అట్లా వాళ్ళు అడిగారు. అడిగి చూసినప్పుడు పొలాన్ని నుంచి కొంతమంది వచ్చి దీని మీద కాశీలో ఒక రీసెర్చ్ జరిగింది.
ఓకే.
జరిగిన సందర్భంలో ఒక రూమ్లో నలుగురు పండితులను పెట్టి అక్కడ యజ్ఞం ఎలా చేయనో అలా చేస్తున్నారు. ఇంకొక రూమ్లో మామూలు ఒక పొగ పెట్టారు. రెండింటిని ఆక్సిజన్ మీటర్స్ పెట్టారు. రెండింటి దగ్గర కూడా ఎందులో నుంచి ఎక్కువ ఆక్సిజన్ వస్తుంది అంటే వాడు చివరికి ఒక బుక్ కూడా రాశాడు. యజ్ఞంలో వేసినటువంటి ఆ సుగంధ ద్రవ్యాలైనా, ఆవు నెయ్యి అయినా, పిడకలైనా, ఇంకొకటైనా ఇంకొకటైనా ఇవన్నీ కూడా కొన్ని టన్నుల ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఇది ఖచ్చితంగా రీసెర్చ్లో తేలింది. చెప్పేటువంటి మంత్ర ప్రభావమా దీని ద్వారా కూడా ఈ ఆక్సిజన్ అనేది వస్తుంది. ఈ ఆక్సిజన్ ద్వారా వర్షాలు పడేటువంటి ఆక్సిజన్ దీంట్లో ఉంది అని ఆయన ఒప్పుకున్నాడు ఆ మాటని. ఈ మాటని మన శాస్త్రకారులు ఎప్పుడో చెప్పారు.